హాయ్ అండి, ఈరోజు నేను జెల్లీ కేక్ చేస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైంది. వాటర్ కొంచెం వేడి చేసి అందులో అగరగర వేసి ఇంకా రెండు మూడు స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవాలి. వాటర్ వేసి నేనైతే మూడు స్పూన్లు కలిపాను. రెండు కప్పులు షుగర్ వేసాను. ఇంకా బాగా అగరగర అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత రెండు మూడు స్పూన్లు మిల్క్ పౌడర్ వేసాను అనమాట. మిల్క్ పౌడర్ ముందుగానే వేస్తున్నాను. మిల్క్ మిల్క్ పౌడరు రెండు వేసాను. ఇంకా కస్టర్డ్ పౌడర్ కూడా బాగా వాటర్లో మిక్స్ చేసి మెల్లిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, ఉండలు రాకుండా మిక్స్ చేస్తూనే ఉండాలి, ఉండలు ఉండలు అవ్వకుండా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అప్పటికప్పుడు తింటే జెల్లీ కేక్లా ఉంటుంది. వన్ డే ఫుల్ డే కనుక ఫ్రిడ్జ్లో పెడితేనేమో కుల్ఫీలా అవుతుంది. రెండు వెరైటీస్ ఇందులో ఉంటాయి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేంత వరకు, కొంచెం చిక్కబడేంత వరకు ఇలా మిక్స్ చేసుకోండి. తర్వాత కొంచెం చల్లారాక ఇట్లా ప్లేట్లో వేసుకోవాలి. ఏదైనా మౌల్డ్ ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ప్లేట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి కట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది నేను ఒక గంట రెండు గంటలు మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని జెల్లీలా ఉంది. ఫుల్ డే పెడితే మాత్రం కుల్ఫీలా ఉంటుంది. ఇంకొక ఇది అయితే ఫుల్ డే ఉంచాను అనమాట, అది కుల్ఫీలాగా అయింది. మీరు.